Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు అమ్మఒడికి సంబంధించి అంటే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. తల్లుల బ్యాంక్ ఖాతాలకి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. సో ఒకరికి జమ చేస్తారా, ఇద్దరికి జమ చేస్తారా, ముగ్గురికి జమ చేస్తారా అనేది కూడా అయితే తెలుసుకుందాము. సో మనకైతే కనుక దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో ఒక అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో ఏపీలో మనకు అమ్మఒడి పథకానికి సంబంధించిన నిధులు పదిహేను వేల రూపాయలు అయితే జమ అయితే చేయబోతున్నారు. అంటే మనకు గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం అయితే ఉండేది. సో దానికి పేరు అయితే మార్పు చేయడం జరిగింది. సో తల్లికి వందనం పేరు అయితే పెట్టడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయబోతున్నారు. సో మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడత కింద ఈ యొక్క పదిహేను వేల రూపాయలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో ఈ జూన్ పన్నెండో తేదీన అయితే కనుక డబ్బులు విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ యొక్క పదిహేను వేలు జమ చేస్తారు. స్కూలుకు వెళ్ళేటువంటి విద్యార్థులకు ఒక్కొక్కరు ఒకరు స్కూల్కి వెళ్తుంటే పదిహేను వేలు, ఇద్దరు వెళ్తుంటే ము ముప్పై వేలు, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేలు, నలుగురు వెళ్తుంటే అరవై వేలు, ఈ రకంగా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగానే డేట్ కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో జూన్ పన్నెండవ తేదీన ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కదా, ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నట్లే జూన్ పన్నెండున మనకు స్కూల్స్ రీఓపెన్ చేస్తారు. ఆ తేదీన అయితే కనుక డబ్బులు విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం అయితే జరిగిందనమాట. అందులో భాగంగా చూసుకున్నట్లయితే బడ్జెట్ కేటాయింపు కూడా చేయడం జరిగింది. సో దాదాపుగా మనకి పథకానికి సంబంధించి చూసుకుంటే తొమ్మిది వేల ఆరు వందల కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం కూడా అయితే కనుక అంచనా అయితే వేయడం జరిగింది. బడ్జెట్లో కేటాయింపు కూడా అయితే కనుక చేయడం అయితే జరిగింది. సో మరి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే ఉంటుందన్నమాట. సో మనకు గత ప్రభుత్వంలో కూడా అయితే కనుక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అలాగే మనకి ఏంటంటే కనుక రూల్స్ కూడా పెట్టడం జరిగింది. సో కంపల్సరీగా ఏంటంటే విద్యార్థికి అటెండెన్స్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేది అయితే ఉండాలి. తర్వాత వచ్చేసి ఏంటంటే caste certificate, income certificate, Aadhaar card జెరాక్స్లు కావాల్సి ఉంటుంది. అలాగే రేషన్ కార్డ్ జెరాక్స్లు కావాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, పాస్బుక్, దాని జెరాక్స్ కావాల్సి ఉంటుంది అనమాట. సో ఈ రకంగా అయితే కనుక అప్లికేషన్లు అయితే కనుక తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక వీటితో పాటు ముఖ్యంగా ఏంటంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. సో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో కూడా ఏంటంటే మీకు ల్యాండ్ ఎంత ఉంది, మీరు ఏమైనా ట్యాక్స్ ఏమైనా పే చేశారా, అలాగే వచ్చేసి మీకు ఏమన్నా కార్ ఏమన్నా ఉందా, అలాగే అంటే ఫోర్ వీలర్ ఏమన్నా ఉందా, లేకపోతే కనుక మీరు ఏమన్నా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరన్నా ఉన్నారా, గవర్నమెంట్ పెన్షన్ ఎవరైనా ఉన్నారా, మీకు స్థలం ఎంత ఉంది, సో వీటన్నింటినీ లెక్కలెక్క అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. వీటితో పాటు మరికొన్ని కొత్త రూల్స్ పెట్టే అవకాశం కూడా అయితే ఉందన్నమాట. సో ఇవి మనకు ప్రస్తుతానికైతే కనుక ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నమాట. సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది తొందరలోనే స్టార్ట్ అయితే అవబోతుంది. సో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు కంపల్సరీగా అడుగుతారు. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా మీకు ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే కనుక మీరు ముందుగానే రెక్టిఫై అయితే చేసుకోండి. సో అటెండెన్స్ అనేది కూడా అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.